రచన శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ గారు, వేజెండ్ల. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు ఆసు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
ఓంకారాధీశ్వరీ అతులితానందప్రదాయిని శ్రీచక్రపీఠేశ్వరీ బ్రహ్మ విష్ణీశ్వరజననీ అనంతస్వరూపిణి దేవి అద్వైతామృతమూర్తే శ్రీవేజండ్లపురవాసిని శ్రీకాళీ నమోస్తుతే. వేజెండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు ఒక పద్యంలో సాధకులకు శక్తిని శ్రీ వరకాళీమాత సమృద్ధి చేస్తుందని, ఆ మాత ఆర్తులైన వారికి అభయాన్ని అందిస్తుందని, అంతేకాకుండా ఆ భక్తులకు ఆనందాన్ని, సుఖాన్ని, శాంతిని అధికం చేస్తుందని తెలియజేస్తూ ఈ విధంగా వివరించారు. తలపులనన్నిటిన్ దహింపజేయుచు తనను తాను మరచి తపము చేయ ఆరాధ్య దైవమ్ము ఆప్యాయమూర్తి అయి వేల కాంతులతోడ వెలగజేయు సాధకులకు శక్తి సమృద్ధి చేయుచు అమ్మ అభయమిచ్చు ఆర్తులకును అద్భుత శక్తులు ఆవహించినప్పుడు ఆనంద సుఖశాంతులధికమౌను. గుహ్య సాధనలిన్నియో గొప్ప చేయ దేవి శ్రీ పరాశక్తి ఉద్దీప్తి నొసగి దర్శనమునీయ జన్మమ్ము ధన్యమగును కాళీకృష్ణుని వాక్కులు కనకనిధులు. ఈ భూమి మీద భక్తులైన వారు తమ ఆలోచనలు అన్నింటినీ అదుపు చేసుకుంటూ దేహ స్మృతిని అంటే బాహ్య స్మృతిని మరిచిపోయి నిరంతరము తపస్సు చేస్తూ ఉంటే ఆ తపస్సులో ఆదిపరాశక్తిని ధ్యానిస్తూ ఉంటే అలా ఆరాధింపబడుతున్న దైవమే ప్రేమమూర్తి అయి సేవించిన భక్తులను ఆ తల్లి అనేక విధాలుగా ప్రకాశింపచేస్తూ సాధకులకు సర్వశక్తులను అభివృద్ధి చేస్తూ ఆర్తులకు అమ్మ అభయం ఇచ్చి అండగా ఉంటుంది. మానవులు జీవించి ఉన్నంతకాలం వారి దేహాన్ని ఎంతో భద్రంగా చూసుకుంటారు. శరీరం కందిపోకుండా ఉండాలని, దేహం కష్టానికి లోను కాకూడదని, అందం తగ్గకూడదని అనుకుంటూ దేహాభిమానంతో శరీరం ఆరోగ్యంగా ఉండాలి అనుకుంటూ నలుగురు మెచ్చే విధంగా కనిపించాలి అని అనుకుంటూ ఎన్నో నగిషీలు చేస్తూ ఉంటారు. కొందరు శరీర సౌష్ఠవం కోసం ఆరాటపడుతూ ఉంటారు. ఆరోగ్య సంరక్షణ కోసం చేసే పనులు మంచివే, కానీ దేహాభిమానాన్ని వదలనంతకాలం దైవ సాక్షాత్కారం పొందగోరేవారు ఆ మార్గంలో సాధన ఆరంభించాలి. ప్రతి పనికి ఒక నిర్ణీతమైన ఆచరణ మార్గం ఉన్న విధంగానే ఆధ్యాత్మిక మార్గంలో జగన్మాతను ఆరాధన చేయాలంటే అందుకు సరైన మార్గం తపస్సు ఒక్కటే. ఏకాంత ప్రదేశంలో కూర్చొని ఎవరినైతే, ఏ తల్లినైతే ఆరాధన చేయాలని భావిస్తున్నామో ఆ తల్లిని మనసు అగ్రభాగంలో నిలపాలి. అలా చేయటం అంత సులువైనది ఏమీ కాదు. కూర్చొని కళ్ళు మూసుకోగానే మనసులో ఎన్నో ఆలోచనలు మెదలుతూ ఉంటాయి. ప్రవాహంలా మనసులో ఉద్భవిస్తున్న ఆలోచనలను ముందుగా అదుపు చేసుకోవాలి. అది సాధన వలన అలవాటవుతుంది. మనసు మెల్లమెల్లగా ఆలోచనల నుంచి ఆ తల్లి వైపుకు మరల్చి అంతరదృష్టిని ఆ తల్లిపైనే కేంద్రీకరించగలగాలి. ఇది కూడా సాధన చేయగా చేయగా స్థిరం అవుతుంది. ఎప్పుడైతే సాధకుల మనసు అంతరనేత్రంలో గోచరించే ఆ తల్లి జగన్మాత వైపు మళ్ళుతుందో ఆ క్షణం నుంచే వారికి తమ దేహం మీద ధ్యాస తెలియని స్థితిలోకి వెళ్ళిపోతారు. అంటే బాహ్యంలో ఉన్న తమ దేహ స్మృతిని కోల్పోతారు. జీవాత్మ దేహంలోని పరమాత్మ వైపుకు అనుసంధానం కుదిరి తపో మార్గంలో మనసు సంధానం జరిగి ఉంటుంది. అలా నిరంతరము తపస్సు చేస్తూ ఆ తల్లి ఆది పరాశక్తి శ్రీ వరకాళీమాతను, ఆ తల్లి మంత్రాలను నామాలను జపిస్తూ ఉండటం వలన ఆ దేవి ఎంతో సంతోషించి భక్తులను అనేక విధాలుగా అనుగ్రహిస్తుంది. వారికి కావలసిన అన్ని శక్తులను, అంటే ధనశక్తి, ధాన్యశక్తి, విద్యాశక్తి, అన్ని కళల యందు నేర్పును పొందే శక్తి, భక్తుల అభీష్టానికి అనుకూలమైన శక్తులను ప్రసాదించి తద్వారా వారు కీర్తిమంతులై వెలుగొందటానికి సహాయపడుతుంది. అంతేకాదు, సర్వకాలాలలోనూ ఆ తల్లి వారికి ఆ శక్తులను అభివృద్ధిపరుస్తూ అభయం ఇచ్చి అండగా ఉంటుంది. ఆ తల్లి అభయం ప్రసాదించటం వలన తలపెట్టిన ప్రతి పనిలోనూ విజయులు అవుతారు. ఎందరు పోటీలో ఉన్నా తన భక్తులైన వారినే ఆ తల్లి విజయ తీరాలకు చేరుస్తుంది. అదే ఆ తల్లి కల్పించే విజయ రక్షణ. అలా ఆ దేవి కటాక్షం కోసం తపస్సు చేసేవారికి ఆ క్రమంలో ఎన్నో విచిత్రమైన అనుభూతులు కలిగి శక్తులు ఆవహిస్తూ ఉంటాయి. అందువలన వారికి ఆనందం, సుఖం, శాంతి అక్షయంగా వృద్ధి చెందుతాయి. సాధారణంగా మనం ఏదైనా దూర ప్రాంతానికి ప్రయాణమై వెళుతుంటే మార్గమధ్యంలో ఎన్నో గొప్ప గొప్ప అందమైన దృశ్యాలు, ప్రదేశాలు కనిపిస్తూ వాటిని చూసుకుంటూ దాటుకుంటూ ముందుకు సాగుతాము. ఒక్కో విధమైన దృశ్యాన్ని తిలకిస్తూ వెళుతున్నప్పుడు మనసుకు పలు విధాలైన ఆనంద అనుభూతులు కలుగుతూ ఉంటాయి.
కొన్ని ప్రదేశాలలో కాలు మోపినప్పుడు ఎంతో హాయిగా ప్రశాంతంగా ఉన్నట్లు అనిపిస్తుంది. అదేవిధంగా తపో మార్గంలో కూడా తనువును మరచి ఆ తల్లిని గురించే స్మరిస్తూ ముందుకు సాగుతూ ఉంటే అనేక అనేక అద్భుతమైన అనుభూతులు కలుగుతూ ఉంటాయి. కొన్ని సందర్భాలలో మహాపురుషులైన వారి దర్శనాలు, ఋషులు, యోగులు, పురాణ పురుషులు, దేవి దేవతలు, ఎన్నెన్నో ఆధ్యాత్మిక సంబంధిత దృశ్యాలు గోచరిస్తూ ఉంటాయి. తపోమార్గంలో సాధనలను ఆచరించే వారికి ఇలా జరగటం సర్వసాధారణమైన విషయమే. కానీ ఇలాంటి విషయాలను గుప్తంగా ఉంచుతారు. అలా తపస్సాధనను ఆజన్మాంతము అనేక విధాలైన రహస్య సాధనలను ఎన్నింటినో గొప్పగా చేయగా ఆ దేవి శ్రీ పరాశక్తి తన భక్తులైన వారిని బాగా ప్రకాశింపచేస్తూ ఆ తల్లి తన ప్రత్యక్ష దర్శన ప్రాప్తిని వారికి కలిగించి వారి జన్మలు ధన్యమయ్యేటట్లు చేస్తుంది. ముక్కోటి దేవతలైన వారు కూడా అనుక్షణం ఆ తల్లి యొక్క నిజ సాక్షాత్కారం కోసం ఆరాటపడుతూ ఉంటారు. మానవులుగా ఎన్ని జన్మలు ఎత్తినా జన్మ సాకారం చేసుకోవాలి అంటే ఆ తల్లి దర్శన భాగ్యం కోసమే తపించాలి, తపస్సు చేయాలి, సాధన చేయాలి. ఆ తల్లే ఆ సాధనను వృద్ధి చేసి తన దర్శనాన్ని కల్పిస్తుంది. అలాంటి వారి జన్మలను ధన్యత చెందిస్తుంది. ఆ మార్గంలో నిచ్చెనను ఎక్కే ప్రయత్నం ప్రారంభిస్తే ఆ నిచ్చెన మెట్లను ఆ తల్లే జాగ్రత్తగా ఒక్కొక్క మెట్టు ఎక్కిస్తూ గమ్యాన్ని చేర్చి ఫలితాన్ని కూడా ప్రసాదిస్తుంది. శ్రీ గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు తమ స్వీయ అనుభవాలలోని పాఠాలను, తాము తపస్సాధనలో అనుసరించిన విధానాలను, తాము పొందిన అనుభవాల సారాన్ని ఈ పద్యంలో క్లుప్తంగా విశదీకరించారు. అందుచేతనే ఇవి కాళీకృష్ణుని వాక్కులు, బంగారు నిధులు అంటున్నారు శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు.
గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు మరొక పద్యంలో అనేక విద్యలను సాధించిన వారు ఈ లోకంలో ఎంతోమంది ఉండవచ్చు. కానీ కాళీమాతను ఆరాధించటం ద్వారా అనేక విద్యలలో ప్రావీణ్యం సంపాదించిన వారికి ఆ తల్లి శుభాలను కలిగింపజేస్తూ సుగుణాలను అభివృద్ధి చేస్తూ ఉంటుంది. ఆ దేవిని నిత్యము ధ్యానిస్తూ ఉంటే వారిని సర్వశ్రేష్ఠులను చేసి వారికి సత్య సమాధిని ప్రాప్తింపచేస్తుంది. వారి బుద్ధి కూడా వికసితమయ్యేటట్లుగా శ్రీ వరకాళీమాత అనుగ్రహిస్తుంది అని తెలియజేస్తూ ఈ విధంగా పలికారు. బహువిద్యలేర్పడ బ్రహ్మాండమందునన్ శుభములిచ్చునెప్పుడు సుగుణులకును దివ్యమౌ అభివృద్ధి భవ్యముగలిగి ఆదర్శ సన్మూర్తులగుదురవని సతతమ్ము ధ్యానింప సర్వశ్రేష్ఠులజేసి సత్య సమాధి నొసగు సత్యకాళీ కరుణతో దీవించ కలియుగమ్మునయందు ఎలవేల్పులౌదురు ఇహములోన అపరశక్తి పూజలను నిత్యమనరింప సిద్ధి బుద్ధిగలుగు వృద్ధి ఎంతో పొందినట్టి జనులే పూజ్యులై వెలుగొంద్రు కాళికాంబతనయ కనుము కృష్ణ. ఈ బ్రహ్మాండంలో అనేకమైన మంచి విద్యలు ఉన్నాయి. పూర్వకాలం నుంచి మానవులు తమ జీవిత అవసరాలను తీర్చుకోవటం కోసం కొత్త కొత్త విద్యలను అభివృద్ధి పరుస్తూ ఆ విద్యలను మానవాళి అభ్యున్నతికి వినియోగపడే విధంగా రూపకల్పన చేస్తున్నారు. మానవులకు సాధారణ అవసరాలైన వస్త్రము, గృహము, ఆహార పానీయాలు మొదలైనవి అలా రూపాంతరం చెందుతూ వచ్చినవే. మానవుల ఒక్కొక్క అవసరం తీర్చటం కోసం పూర్వకాలం నుంచే కొన్ని కుటుంబాల వారు ఒక్కో విద్యలో ఒక్కొక్క కుటుంబం వారు నైపుణ్యాన్ని సంతరించుకుంటూ అభివృద్ధి చెందుతూ వచ్చారు.
బట్టలు నేయటం, కుండలు చేయటం, వడ్రంగం, బుట్టల అల్లికలు, మత్స్య సంపదలను ఆధారం చేసుకుని జీవించటం, ఇళ్ళు నిర్మించటం, పశుపోషణ, వ్యవసాయం, ఇంకా అనేక రంగాలలో వివిధ ప్రవృత్తులలో జీవిస్తూ ప్రతి రంగంలోనూ వివిధ కుటుంబాలలోని వారు నిష్ణాతులుగా నిలిచేవారు. ఆ పనులు వారు తప్ప వేరెవ్వరూ చేయగలిగేవారు కాదు. ఆధునిక కాలం వచ్చేసరికి అన్నింటిలోనూ పోటీతత్వం పెరిగింది. అన్ని విద్యలు అందరూ తెలుసుకోవలసిన ఆవశ్యకత ఏర్పడింది. అందరూ అన్ని పనులను ఆచరించగలుగుతున్నారు. ఆ విధంగా మంచి విద్యలు నేర్చుకున్న వారికి బహువిధాలైన శుభాలు కలుగుతూ ఉంటాయి. శుభాలు ఎలా కలుగుతాయి అంటే, పది మందికి ఉపయోగపడే ఒక మంచి విద్యను తెలుసుకొని సాధన చేసి దాన్ని అనుసరించటం వలన ఆ విద్య వలన లాభం పొందిన వారు ఆ విద్యను సమకూర్చిన వారికి ఏదో ఒక రూపంలో ప్రతిఫలాన్ని ఇస్తారు. కష్టార్జితాన్ని కంటితో చూసినప్పుడు వారిలో ఆనందం వెల్లివిరుస్తుంది. మనసుకు తృప్తిగా ఉండి తమ శక్తి మీద తమకు నమ్మకం పెరుగుతుంది. శుభాలు అంటే అవే, మంచి ఫలితాలే శుభాలు. అందులోనూ ప్రత్యేకమైన విద్యలు నేర్చుకున్నవారు అందరితో మంచిగా ఉంటూ సహాయకారులుగా అందరికీ ఉపయోగపడే విధంగా మసలుతూ ఉంటే అలాంటి వారికి ఇంకా ఎక్కువగా శుభ ఫలితాలు వస్తాయి. అంతేకాదు, వారు ప్రారంభించిన ప్రతి పని నిరాటంకంగా నిర్విఘ్నంగా సాగిపోతూ వారిని మంచి అభివృద్ధి పథంలో పయనింపచేసే విధంగా ఉంటుంది. విద్యలలో రాణిస్తూ అందరి చేత మన్ననలను పొందుతున్నవారు వారు ఆదరించే మంచి కార్యక్రమాల వలన సంఘంలో ఉన్నతులుగా ఈ అవనిలో అందరికీ ఆదర్శంగా వెలుగొందుతూ ఉంటారు. అలా ఆదర్శమూర్తులుగా శ్రేష్టతను పొంది వెలిగేవారు ఎల్లప్పుడూ ఆ శక్తి మాత అయిన శ్రీ వరకాళీమాతను ధ్యానిస్తూ ఆ తల్లి నామాన్ని జపిస్తూ ఉంటే వారిని ఇంకా ఎక్కువగా మిక్కిలిగా అభివృద్ధి బాటలో నడిపిస్తూ సర్వశ్రేష్ఠులను చేసి వారికి మంచి సమాధి స్థితిని ప్రసాదిస్తుంది. అలా ఇచ్చేదే సత్యమైన తల్లి శ్రీ వరకాళీమాత అమ్మవారు.
ఏది ఒక్క రోజులో ఫలితాన్ని ప్రసాదించదు. విత్తనం నాటిన తరువాత అది మొక్కగా, చెట్టుగా, వృక్షంగా మారటానికి, ఆ తరువాత అది అందరికీ ఉపయోగపడేలా పండ్లను ఇవ్వటానికి ఎంతో కాలం పడుతుంది. అంతేకాదు, విత్తనం నాటిన దగ్గర నుంచి దాన్ని ఎంతో జాగ్రత్తగా సంరక్షించుకుంటూ, పోషించుకుంటూ, కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటే కొన్ని సంవత్సరాల తరువాత మంచి ఆరోగ్యకరమైన పండ్లను ఇస్తుంది. అప్పుడే ఆ చెట్టుకు సార్థకత లభిస్తుంది. అందరూ ఆ ఫల వృక్షం గురించి చెప్పుకునే అవకాశం కలుగుతుంది. అదేవిధంగా మానవ జీవితంలో కూడా ఒక విద్యను సాధించి దాని మీద ప్రత్యేకమైన శ్రద్ధను చూపిస్తూ అందరిలో మన్ననలను పొందటానికి చాలా కాలం పడుతుంది. అలా పేరు ప్రఖ్యాతులతో కీర్తి గడించటానికి ఆ తల్లి శ్రీ వరకాళీమాతను, శక్తిమాతను ధ్యానిస్తూ ఉండటమే ఉత్తమమైన మార్గం. ఆ విధంగా చేయటం వలన మనసు చెడు త్రోవలోకి వెళ్లకుండా సాధించాలనుకున్న లక్ష్యం వైపే వెళుతుంది. అలా మనసును రుజుమార్గంలో ప్రయాణించేటట్లు ఆ తల్లి ఆరాధనే సహాయపడుతుంది. అది ఎలాంటి విద్య అయినా సాధన అయినా సరే ఆ తల్లి శ్రీ వరకాళీమాత దీవించి కరుణించగా ఈ కలియుగంలో సామాన్యులైన భక్తులు కూడా ఇలవేల్పులై వెలుగుతూ ఉంటారు. కృతయుగం, త్రేతాయుగం, ద్వాపర యుగాలలో భక్తిభావం ఎంతో ఎక్కువగా ఆచారపరంగా సాగుతూ ఉండేదట. అందుకోసం ఎన్నో కఠినమైన నియమాలు కూడా ఆచరణలో ఉండేవట. కానీ కలియుగం వచ్చేసరికి కలిపురుషుని ప్రభావంతో భక్తి అనేది చాలా వరకు స్వార్థపూరితంగా మారింది. కృతయుగంలో ఎలాంటి ఉద్దండులైన సద్గురువులు, యోగులు, ఋషులు ఉన్నారో ఈ కలియుగంలో కూడా అలాంటి గొప్ప మహనీయులు ఉన్నారు. అలాంటి వారు అతి సామాన్యులుగా పుట్టినా వారిలో దైవాంశ సుగుణాలు ఉండటం వలన ఆ తరువాత కాలాలలో మహానుభావులుగా, సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపులుగా నడయాడే దైవాలుగా వెలుగుతూ ఇలవేల్పులై ప్రజలలో, భక్తులలో చెరగని ముద్ర వేసుకుంటారు. అలాంటి దైవాంశ సంభూతుల కోవకు చెందినవారే వేజండ్ల భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. వారు విష్ణువంశ సంభూతులు, సాక్షాత్తు శ్రీ వరకాళీమాత పుత్రులుగా విరాజిల్లుతున్నారు.
ఈ లోకంలో ఎల్లప్పుడూ శ్రీ ఆదిపరాశక్తి పూజలను నిత్యము చేసేవారు చంచలమైన స్వభావము తొలగిపోయి స్థిరమైన బుద్ధితో ఎంతో అభివృద్ధి పొందుతూ ఉంటారు. అలా పొందినట్టి జనులే లోకంలో అందరికీ పూజనీయులై ప్రకాశిస్తూ ఉంటారు. ఓ దేవీ సంతానమా, ఈ రహస్యాన్ని తెలుసుకోండి అంటున్నారు వేజండ్ల సద్గురువులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు మరొక పద్యంలో కాళీమాత కాలచక్రాన్ని పరిపాలిస్తూ ఉంటుందని, మంచివారితో మైత్రిని సుఖంగా ఏర్పాటు చేసేటట్లుగా అనుకూలమైన వరాలను ప్రసాదిస్తుందని, తన భక్తులకు భద్రాన్ని చేకూర్చి వారి స్వభావాలకు అనుగుణంగా తగిన ఫలితాలను ప్రసాదిస్తూ ఉంటుందని తెలియజేస్తూ ఈ విధంగా పలికారు. యుగ యుగముల గుట్టు యుక్తితో బోధించి కాలచక్రమునేలు కాళీమాత సర్వసాధకులకు సాక్షాత్కరించుచు నిత్యవరములిచ్చు నీలిమూర్తి సుజనుల మైత్రిని సుఖముగా కలిగించు సురచేతనాశక్తి సూక్ష్మకాళీ బాల్యయవనముల భద్రమ్ము చేకూర్చి తగిన ఫలములిచ్చు ధరణికాళీ వార్ధక్యమందున బహుసంతసమును గూర్చు విశ్వమోహన శక్తి వీరమూర్తి భక్తజనుల బ్రతుకు వర్ధిల్లజేయుచు మంచి విద్య నేర్పు మాతకాళీ సకల శుభములిచ్చు సన్మాత గురుకాళీ కాళికాంబతనయ కనుము కృష్ణ. శ్రీ కాళీమాత కాలానికి అధిపతి, కాలాధినేత్రి, కాలచక్రాన్ని సమర్థంగా నడిపిస్తున్న ఆదిదేవత. కాలచక్రంలోని ప్రతి అణువు తాను పొందుపరచిన విధంగానే, తాను నిర్ణయించిన విధంగానే నడిపిస్తుంది. యుగ యుగాలలో ఎప్పుడు ఎక్కడ ఏమి జరిగిందో, ఎలా జరిగిందో అంతా ఆ తల్లికి తెలుసు. ఎందుకంటే అంతా తాను రూపకల్పన చేసినదే కనుక తనకు తప్ప మరెవ్వరికీ తెలియదు, తెలుసుకోలేరు.
కానీ సాధకులైన వారికి వారి అర్హతలను, అవసరాలను బట్టి వారికి సంబంధించిన కాలచక్ర రహస్యాలను శ్రీ కాళీమాత ప్రేమతో తెలియచేస్తుంది. దానివలన సాధకులు కానీ సామాన్య భక్తులు కానీ పూర్వజన్మలలో చేసిన పాప పుణ్య రహస్యాలను తెలుసుకొని తగిన పరిహారాలు చేసుకునే అదృష్టం కలుగుతుంది. ఏ విషయాన్ని అయినా ఆ తల్లి తెలియజేస్తుంది మరియు సాధకులకు వారి సంకల్పాలను అనుసరించి సాక్షాత్కరిస్తూ వరాలను బహుమతులుగా ప్రదానం చేస్తుంది. దేవతలకే చైతన్య శక్తి అయిన శ్రీ కాళీమాత సూక్ష్మ కాళీగా సజ్జన మైత్రిని ప్రసాదించి సుఖాలను కలిగిస్తుంది. బాల్యంలోనూ యవ్వనంలోనూ క్షేమాన్ని కలిగించి చేసిన పనులకు తగిన ఫలితాన్ని అందిస్తుంది. బాల్యం, యవ్వనం మిగిలిన జీవితానికి పునాది లాంటిది. ఆ వయస్సులో మనసులో పడిన ఏ బీజమైనా దాని ప్రభావం జీవితాంతం ఉంటుంది. అందువల్లే శ్రీ కాళీమాత వారికి బాల్యం నుంచే క్షేమాన్ని ప్రసాదిస్తూ తరువాత జీవితమంతా క్షేమంతో ఉండాలనే సూచన తెలియజేస్తుంది. విశ్వమోహన శక్తి మరియు వీరమూర్తి అయిన శ్రీ కాళీమాత తన భక్తులకు ముసలితనంలో మిక్కిలి సంతోషాన్ని కలిగిస్తుంది. వారు తమకు వయసు పైబడుతున్నదనే విషయం మరచి సదా ఆ మాత నామస్మరణలోనే కాలాన్ని గడుపుతూ ఉంటారు కనుక శ్రీ కాళీనామ స్మరణ శక్తి వారి దేహంలోని అణువణువు నిండిపోయి ఉంటుంది. ఆ శక్తితో దేహదారుఢ్యం లేశమంతైనా తగ్గదు. మనసంతా ఆ తల్లే నిండి ఉండటం వలన భావాలు సముద్ర కెరటాల్లా ఆనందంతో ఉరకలు వేస్తూ ఉంటాయి. మనసు, శరీరం ఏకకాల స్పందన కలిగి ఉంటాయి. కాబట్టి ముసలితనం కూడా వారికి యవ్వన ఉత్సాహాన్ని ఇస్తాయి.
తనను నమ్మి కొలిచేవారి జీవితాలను వృద్ధి చేస్తూ మంచి మేలైన విద్యలను నేర్పుతూ సకల శుభాలను ప్రసాదించే సన్మాత శ్రీ గురు వరకాళీమాత. కాలస్వరూపిణి అయిన శ్రీ కాళీమాత సాధకులకు యుగ యుగాలలో జరిగిన రహస్యాలను తెలియచేస్తుంది. ఆ తల్లి వారికి ఎప్పుడూ అండగా ఉంటుంది. లోకంలో జీవితాలు సక్రమంగా సాగటానికి మంచివారితో స్నేహం ఎంతో అవసరం. ఆ అవకాశాన్ని దేవి ప్రసాదిస్తుంది. మానవుల జీవితంలోని అన్ని దశలలో తోడుండి అధికమైన శుభఫలాలను అందిస్తూ బ్రతుకును వర్ధిల్ల చేసే మంచి తల్లి శ్రీ గురు కాళీమాత. బిడ్డల బాగును కోరే మమతానురాగాల మూర్తి కరుణా తరంగిణి శ్రీ కాళీమాత అని తెలియజేస్తున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు.